పవిత్రమైన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో మధుబాల చిత్రం యొక్క ముహూర్తం సన్నివేశం విశాఖ జిల్లా కొత్తగాజువాక వుడా కాలనీ పల్లవారి తోట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో షాట్ ఓకే ప్రొడక్షన్స్ వారి మొదటి చిత్రం మధుబాల చిత్రం యొక్క ముహూర్తపు షాటు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం తస్మత్ జాగ్రత్త చిత్రం డైరెక్టర్ ఉదయ్ కుమార్ కెమెరా స్విచ్ ఆన్ చేయగా మరో డైరెక్టర్ దేవాకర్ క్లాబ్ కొట్టి చిత్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా దర్శకుడు శివ రైటర్ జీవన్ జిఆర్ మాట్లాడుతూ మంచి ప్రేమ కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని షూటింగ్ మొదలవుతుందని అన్నారు ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుందని తెలిపారు నర్సీపట్నం ఒక పల్లె వాతావరణంలో ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ మే నుండి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు సోటకే ప్రజెన్స్ మన ప్రొడక్షన్ నెంబర్ వన్ మధుబాల చిత్రం ముహూర్తం సార్ టీవీలోకి మొదలైంది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కెమెరా స్విచ్ ఆన్ మన ఉదయ్ గారు చేశారు క్లాపిన్ మన దివాకర్ గారు చేశారు దీంట్లో మెయిన్ లీడ్గా మన గోపి అన్న ప్రసన్న గారు డైరెక్టర్గా మన శివ గారు అలాగే డిఓపి మన శివాన్న వీళ్ళందరూ బాగా హెల్ప్ చేస్తారు ఈ చిత్రాన్ని ముందుకు తీసుకెళ్ళి అండ్ మా టీమ్ చోటకి టీం కూడా చాలా ఎంకరేజ్ చేశారు మాకు అన్ని విధాలుగా మాకు సాయం చేసి ముందుకు తీసుకెళ్తున్నారు సో ఇలాగే ఇది క్రౌడ్ ఫండింగ్ ఫిలి అండి సో ప్రతి ఒక్కరూ వాళ్ళకు కూర్చున్నంత మాకు సహాయం చేస్తే కంటిన్యూగా సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మేము ముందుకి త్వరలోనే చిత్రాన్ని తీసుకొస్తామని మేము మర్చిపోతే కోరుకుంటున్నాం సో ఇలాగే ఈ సపోర్ట్ ఎల్లప్పుడూ మీకు ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటూ మూటి మరి ఏ లొకేషన్ తీస్తున్నా సార్ నద్దు నర్సీపట్నం విశాఖపట్నం విలేజ్ బ్యాక్టర్ సార్ మొత్తం అంతా విలేజ్ లొకేషన్ అంటుంది మొత్తం షూట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్తో సార్ సీనియర్ ఆర్టిస్టులు ఏం పని చేస్తున్నారా కొత్త వాళ్ళతోనే పరిచయం చేస్తున్నారా మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్ళే సార్ కానీ మన ఏదైనా ఫాదర్ క్యారెక్టర్ కానీ చిన్న చిన్న క్యారెక్టర్లు అలాంటివి ప్యాడింగ్ బ్యాటింగ్ పెట్టుకుంటాం ఇది ఓటీటీ అలా అనుకుంటున్నారా లేదంటే థియేటర్ థియేటర్ సార్ మెయిన్లీ థియేటర్ వరకే వెళ్దాం అనుకుంటాము ఖచ్చితంగా వెళ్తామని నమ్మకంతోనే కూర్చాం ఖచ్చితంగా వెళ్తాం మరి మధుబాల టైటిల్ అనేసి దానికి చెప్తారు టైటిల్ కోసం మధుబాల హీరో హీరోయిన్ సినిమాలో ఉన్న పేర్లతో కాన్సెప్ట్ పెట్టింది వాళ్ళిద్దరు పేర్లో కలిసినంత ఈజీగా సినిమాలు అంత ఈజీగా కలరండి సో ఎలా కెలిస్తారు పేర్లలో కలిసినట్టుగా సినిమాలో ఎలా కెలుస్తారు అనేది మన సినిమా యొక్క ముఖ్య ఉద్దేశం సో అది మీరు థియేటర్లోనే చూడాలి ఖచ్చితంగా త్రీ టూ వన్ ఓకే షార్ట్ బ్యానర్ పై ప్రొడక్షన్ నెంబర్ వన్ మధుబాల అనే సినిమా స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు ఈ మధుబాల సినిమాలో కాస్టింగ్ మెయిన్ లీడ్గా గోపకృష్ణ అన్న హీరోయిన్గా తన శివప్రసన్న గారు చేస్తున్నారు డిఓపిగా శివకృష్ణ గారు చేస్తున్నారు అండ్ రైటర్గా జీవన్ జగర్ గారు చేస్తున్నారు మ్యూజిక్ డైరెక్టర్గా ఎంసీ ఎంసీ అని అర్థం చేస్తున్నారు సో ఈ ఈరోజు ముహూర్తం స్టార్ట్ జరిగింది ఇంకా మే సిక్స్త్ని షూటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం విశాఖ విశాఖ జిల్లా పరిసర ప్రాంతంలో నర్సీపట్నం గ్రామంలో షూట్ చేయాలని అనుకుంటున్నాం మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు ఇది చాలా అది క్రౌడ్ ఫండింగ్ ఫిల్ము మీరు అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఈరోజు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్టే సినిమా అయినంత వరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ సినిమాలు ఎన్ని సాంగ్స్ ఉంటాయండి ఈ సినిమాలో ఆరు సాంగ్లు ఉంటాయండి ఆరు పాటలు ఉంటాయి ఒక్కొక్క పాట ఒక్కొక్క ప్లేర్ క్రియేటర్ రాశారు డైరెక్టర్ శిభా గారికి థ్యాంక్స్ అండి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అండ్ షార్ట్ ఓకే బ్యానర్ ప్రొడ్యూసర్స్ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు వెంకటేశ్వం గుర్లో ఈ మధుబాల మూవీ ఓపెనింగ్ అవటం అందులో నేను లీడ్గా చేయడం ప్రసన్న గారితో కో యాక్టర్గా చేయడం చాలా హ్యాపీగా ఉంది ఈ మూవీ సక్సెస్ఫుల్గా రన్ అయ్యి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి ఓటీటీ అట్లీస్ట్ ఓటీటీ అండ్ మూవీ థియేటర్ వరకు రీచ్ అయ్యి జనాలందరినీ హ్యాపీగా చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండ్ నన్ను రిఫర్ చేసిన శివాన్న డిఓపి శివాన్న కూడా చాలా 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 థ్యాంక్ చాలా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న అందరూ అందరూ యంగ్ యూత్ కాబట్టి అందరూ మంచిగా వర్క్ చేసి మంచిగా ముందుకు తీసుకెళ్తారని హ్యాపీగా చేయడం నేను ఇది ఫోర్త్ ఫిల్మ్ అండి నేను ఆల్రెడీ త్రీ మూవీస్ ఉన్నాను ఒక రెండు ఆల్రెడీ పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి ఒక ఆల్రెడీ టు రిలీజ్ అనమాట ఇది నా ఫోర్త్ ఫిల్మ్ అవుతుంది ఇంకో ఫిల్మ్ కూడా నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది హాయ్ అండి నా పేరు శివప్రసన్న ఈరోజు వైజాగ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మా ముహూర్తం షాప్ ఓకే అండి ప్రొడక్షన్ నెంబర్ వన్ మధు బాలన్ మూవీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు జీవన్ గారికి డైరెక్టర్ గారికి ఇంకా నన్ను రెఫర్ చేసిన వాళ్ళకి చాలా థ్యాంక్స్ అండి నాకు కథ వినగానే చాలా నచ్చింది విలేజ్ బ్యాక్బాక్ అన్నారు ఇలాంటి స్టోరీస్ చాలా సెన్సిబుల్గా ఉంటాయి అండ్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి ఈ మూవీ చేద్దాం అనుకున్నాను నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఈ మూవీ చేయడానికి అండ్ స్టోరీ అయితే చాలా బాగుంది అందరికీ కనెక్ట్ అవుతుంది మీ మీ అందరికి నచ్చుతుంది సో సపోర్ట్ చేయండి మా మూవీకి థ్యాంక్ యూ ఆల్ ఇదే ఫస్ట్ సార్ మీ చేస్తారు మూవీలో మూవీస్ చేశాను బట్ లీడ్గా అయితే ఇద్దరు లీడ్స్ ఉన్నారు దీంట్లో ఫస్ట్ ఫీపే లీడ్గా మొత్తం హెండ్ అయితే ఈ మూవీని సో ఇది నాకు స్పెషల్ కూడా ప్లీజ్ కీప్ సపోర్టింగ్ మీ థ్యాంక్ యూ ఆల్ Thank you.